అవునా? జరగమ్మా.
సైడ్ జరగండి, సైడ్ సైడ్.
ప్లాన్ బ్రహ్మాండంగా ఉంది. ప్లానింగ్ లో, కన్స్ట్రక్షన్ లో జగన్ కాంప్రమైజ్ కాడు.
కాదా?
ఆ క్వార్టర్స్ కూడా ఒకసారి కవర్ చేయాలి.
కాదు, ఒక నిమిషం.
మీరు ఇట్లా నిలబడి.
శేఖర్, శేఖర్.
కంప్లీట్ అయింది అది.
బిల్డింగ్ కంప్లీట్ అయిపోయింది. అదే ప్లాస్టింగ్ కూడా అయిపోయింది.
ప్లాస్టింగ్ కూడా అయిపోయింది.
చూడు, ఇదంతా చూడబ్బా, ఇంత ఇంత జరుగుతా.
అది పారామెడికల్ కోర్సెస్ కన్నా అది.
అన్న, అది పారామెడికల్.
పారామెడికల్ కోర్సెస్.
ఇది హాస్టల్ బిల్డింగ్ అన్నా?
హాస్టల్, హాస్టల్ క్వార్టర్స్ ఇది.
క్వార్టర్స్.
అదే అదే.
దాన్ని చూపించి మెడికల్ కాలేజ్ కాలేజ్ అని చెప్తున్నారు.
అదే అదే.
అది పారామెడికల్ కోర్సెస్ అది.
మన తెలుగుదేశం వాళ్ళు ఆడ దిగి మాట్లాడిపోయినారు, కంప్లీట్ కాలేదని ఆడ పోయి.
అదే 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 చూసి వీళ్ళ పని అంత.
దాన్ని చెప్పాలి, దాని గురించి చెప్పాలి. ఏపీ వాళ్ళు చేయించిందే అది.
శేఖర్.
నేను మా రమాకాంత్ కూడా ఆడ దిగి
శేఖర్, అదే ఈ బిల్డింగ్లు కవర్ చేసుకోవాలి శేఖర్.
ఇప్పుడు ఇది రా శేఖర్, ముందుకు రా.
ముందర అలా.
కాదు, ఆడ ఆడ అవి అవి
రొంత వెనక్కి జరుగు.
నువ్వు పైన ఎక్కు. నువ్వు ఈడ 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 తీసుకునే బదులు పైన ఎక్కు.
లే, లే, కాదులే.
అన్న, మీరు చెప్పండి, అది ఇన్కంప్లీట్ చూపించింది.
పారామెడికల్ కోర్సెస్ లో ఇన్కంప్లీట్ గా ఉంది.
పారామెడికల్ కోర్సెస్ అది.
చెప్తానులే మన.
లే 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 లే.
మామా, ఆడివేద్దాం మామా, మామా.
ఇప్పుడు మనకు 200 బెడెడ్ హాస్పిటల్ రెడీ ఓపెనింగ్ చేసాం.
అవును.
మన గవర్నమెంట్ టైంలో.
అవును.
100 బెడెడ్ కూడా అయింది.
టీచింగ్ హాస్పిటల్.
అది
టీచింగ్ హాస్పిటలే కదా. ముందర.
కానీ అదే ఒకటి అంటారా? అచ్చా, స్కూల్స్ చూసుకుంటారు.
మేము కూడా ఆడిపోయాం. అవి తీయండి, ఫస్ట్ అది తీసేసి.
హాస్టల్ ఉండాలి కదా. ఇది ఏమన్నా క్వార్టర్స్ ఇది?
క్వార్టర్స్ కాదన్నా, క్వార్టర్స్ కాదు,
క్వార్టర్స్ కాదు కదా.
లేదు ఇవే.
హాస్టల్ రూమ్సే.
క్వార్టర్స్
ఈ రూమ్కి ఇద్దరు, ఆ రూమ్కి ఇద్దరు,
క్వార్టర్స్.
అంటే ఒక హాల్ లాగా ఇవ్వకుండా
ఇద్దరికే ఉన్నట్లుంది, ఇద్దరికే ఇది.
ఆడ అది కూడా కంప్లీట్ ఉంది అదే బిల్డింగ్.
అది
తెచ్చుకున్నాం.
ఎవరి ఇయర్ ఉంటాయి కదా, first year, second year, third year, fourth year, 150 150 raise అవుతూనే ఉంటాయి.
ఏ పెరుగుతా, అదే అదే మరి నేను అనేది. ఒక కాలేజ్ వచ్చేసి ఒక
మామూలుగా కూడా రూల్స్ ప్రకారం
నాకు అనవసరం అన్న, చూద్దాం.
అది అనవసరం.
ఇన్కంప్లీట్, అది ఇన్కంప్లీట్ అయింది. దానికి అడుగుతున్నా.
అది మనమే చూపించంటే ఎందుకులేమో. నా ఫోన్ ఏది? కర్నూలు జిల్లా ఆదోనిలో ఉండేటువంటి
లోపల కింద దింపండి పరంతా అంత పైకి ఎత్తే కానీ కనపడదా?
మెడికల్ కాలేజీ ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా జరుగుతున్న పనులను ఆపడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కేవలము ఆంధ్రప్రదేశ్లో 12 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. దాదాపు 78 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత 12 మెడికల్ కాలేజీలు ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీ ఒకటేసారి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని రావడం జరిగింది. ఇది ఒక రికార్డు. తర్వాత 2 సంవత్సరాల లోపలనే కరోనా 21కి అయిపోతే 23కంతా 5 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేసి ఓపెన్ కూడా 5 మెడికల్ కాలేజీ ఒకటే రోజు ఓపెన్ చేయడం జరిగింది. ఇది దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో 5 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఫస్ట్ టైం ఒకటేసారి ఓపెన్ చేసింది. 2 కాలేజీలు అబౌట్ టు ఓపెన్. పులివెందుల కాలేజీకి అయితే 50 సీట్లు అలాట్ అయిన తర్వాత కూడా ఈ గవర్నమెంట్ దుర్మార్గంగా మాకు వద్దు ఆ సీట్లని చెప్పడం జరిగింది.
బుద్ధుండేవాడు ఎవడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి సీట్స్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత బుద్ధుండేవాడు ఎవడు రిజెక్ట్ చేయడు. వద్దని రాసిచ్చినా అంటే ఒక కాలేజీ, ఆఫ్టర్ ఆల్ 17 మెడికల్ కాలేజీలు నడపలేని మీరు 5 కోట్ల ఆంధ్రులు ఉండేటువంటి రాష్ట్రాన్ని పరిపాలిస్తాము, డెవలప్ చేస్తాము, మేము ఇక్కడ సంపద సృష్టిస్తామని చెప్తే అమాయకులు ఉండారనుకుంటున్నారా? 17, ఆల్రెడీ ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయినాయి. 10 మెడికల్ కాలేజీలు కట్టి నడపలేక మా చేత కాదు, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకుంటున్నామని చెప్పడానికి సిగ్గుందా ఈ గవర్నమెంట్కు? 40 సంవత్సరాల అనుభవం ఉందంటారు ముఖ్యమంత్రి గారు. అంత చేత కానప్పుడు దిగిపోండి. సిగ్గులేని ప్రభుత్వం చెప్పడానికి ఇదొకటి నిదర్శనం చాలు. ఇదే ఆదోనిలో 300 పడకల హాస్పిటల్ను ఈ కాలేజీకి అనుబంధంగా ఉండాలని అక్కడ టీచింగ్ హాస్పిటల్ను డెవలప్ చేయడం జరిగింది. అనుబంధంగా ఇక్కడ హాస్టల్ బిల్డింగ్లు కంప్లీట్ అయినాయి. కాలేజ్ బిల్డింగ్లు కూడా దాదాపు 80% కంప్లీట్ అయింది. దీని ఓవర్ బడ్జెట్ దాదాపుగా 400 కోట్లు అయితే ఇప్పటికీ హాస్పిటల్కు దీనికి కలిపి ఖర్చు పెట్టింది 100 కోట్ల, 102 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఇది ఒకటేసారి కాలేజీకి అంతా పెట్టేటువంటి లేదు. సెంట్రల్ గవర్నమెంట్ రూల్ ప్రకారం కూడా ఫస్ట్ ఇయర్ 150 స్టూడెంట్స్కు అకామిడేషను, టీచింగ్ ఫెసిలిటీ ఇవ్వాలి. సెకండ్ ఇయర్ 150, థర్డ్ ఇయర్ 150, అట్లా గ్రాడ్యువల్గా పెంచుకుంటూ పోయి 5 సంవత్సరాలలో ఫుల్ ఫ్లెడ్జ్గా కాలేజీ, 750 కెపాసిటీ కాలేజీ, పీజీ స్టూడెంట్స్ కాకుండా. అటువంటిది కాలేజీ నిలబెట్టినారంటే ఎంత దుర్మార్గంగా ఉండారు. అంటే మనం అందరం కూడా ఒకటి మెడికల్ కాలేజ్ అంటే ఏదో 700 మంది పిల్లల కోసమే అనుకుంటున్నారు. అది తప్పు. ఒక మెడికల్ కాలేజ్ వచ్చిందంటే దానికి అనుబంధంగా ఒక టీచింగ్ హాస్పిటల్ వచ్చిందంటే దానివల్ల ఈ చుట్టుపక్కల వెనుకబడినటువంటి ప్రాంతం ఉండారు. పత్తికొండ కావచ్చు, ఆలూరు కావచ్చు, ఎమ్మిగనూరు కావచ్చు, మంత్రాలయం, ఆదోని, ఈ ప్రాంత ప్రజలందరికీ ఎవరు కర్నూలుకి ట్రీట్మెంట్కి రావాల్సిన అవసరం లేదు. కర్నూలు లాంటి హాస్పిటల్ ఇక్కడ డెవలప్ అయ్యేది. ఏదో వాళ్ళు కాలేజీలు కట్టలేదంటున్నారు. కాలేజీలతో అనుబంధంగా ఉండేటువంటి టీచింగ్ హాస్పిటల్ ఇంత 300 పడకల హాస్పిటల్ తయారు చేయడం జరిగింది. ఇంకొక సంవత్సరంలో ఇంకొక 100 పడకలు యాడ్ చేస్తారు దానికి. అంటే దాదాపుగా కర్నూలు లాంటి హాస్పిటల్ ఇక్కడ వచ్చేది దుర్మార్గంగా ఆపేసినారు.
ఈరోజు కేవలం 5,000 కోట్లు, 2 లక్షల కోట్లు అప్పు తెచ్చినారు. 1.5 సంవత్సరం కూడా కాలేదు. 2,03,000 కోట్లు అప్పు తెచ్చినారు. ఒక్క రాజధానికే మీరు 1,00,000 కోట్లు ఖర్చు పెడతామంటున్నారు. అంటే ఒక జిల్లాలో మీరు డెవలప్ చేసే డెవలప్మెంట్కు 1,00,000 కోట్లు ఖర్చు పెడితే మొత్తం వెనుకబడిన ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరికీ ఆరోగ్యం కోసం, వైద్య విద్య కోసం 5,000 కోట్లు ఖర్చు పెట్టడం లేదంటే ఎంత వివక్ష చూపిస్తున్నారు మీరు. అమరావతిని డెవలప్ చేసి మీ వాళ్ళని డెవలప్ చేసుకోవడానికి చూస్తున్నారు కాబట్టి రాష్ట్రాన్ని డెవలప్మెంట్ కాదు, ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఈరోజు ఆదోని మెడికల్ కాలేజీ ఇంత దీనస్థితికి రావడానికి కారణం తెలుగుదేశం ప్రభుత్వము. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండింటే ఈ పాటికి ఈ కాలేజీ కంప్లీట్ అయ్యేది, ఇక్కడ క్లాసులు స్టార్ట్ అయ్యేటివి, స్టూడెంట్స్తో కోలాహలంగా ఉండాల్సినటువంటి ఈ కాలేజీని ఒక శ్మశాన వాటికలాగా తయారు చేసిన తెలుగుదేశం పార్టీ. దీన్ని మాత్రం మేము వదిలిపెట్టాము. అన్ని కాలేజీలు గవర్నమెంటే కంప్లీట్ చేయాలి, గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే నడపాలి. మీరు ప్రైవేట్కి ఇస్తే ఆ హాస్పిటల్లో కూడా ఓపీకి డబ్బులు తీసుకుంటారు, టెస్టింగ్లకు డబ్బులు తీసుకుంటారు, ట్రీట్మెంట్కు డబ్బులు తీసుకుంటారు. కాబట్టి యూజర్ ఛార్జెస్ కింద వసూలు చేస్తారు. ఈరోజు 100 కోట్లు ఖర్చు పెట్టారు. దాదాపు 150, 200 కోట్ల విలువ చేసే స్థలాన్ని ఎకరా 100 రూపాయలకి ఇస్తారా? మీ నాయనగారు సొమ్ము అనుకున్నారా? మీ నాయనగారు సంపాదించిన సొమ్ము ఇదేమన్నా? ప్రజల సొమ్మును నెలకు 5,000 చొప్పున ఇస్తారా? ఇంత పెద్ద ప్రాపర్టీని ఒప్పుకునే ప్రసక్తే లేదు. దీని మీద ప్రజా పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం. మా నాయకుడు చెప్పినాడు, ఎవడన్నా తీసుకున్నా కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని గవర్నమెంట్ తరపునే ప్రజలకు ఉచితంగా వైద్య విద్య, వైద్య సదుపాయం అందించేదానికి మేము కంకణబద్ధులం ఉండామని తెలియజేస్తున్నాం.
జై జగన్! జై జగన్! జై జగన్!